ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని నీళ్ళు పోసి మంచిగా కడగాలి. కడిగి పెట్టుకున్న చికెన్లో రుచికి సరిపోయేంత ఉప్పు, కొంచెం పసుపు, సగం వరకు నిమ్మకాయ, టేస్ట్ సరిపోయేంత కొంచెం కారం పొడి వేసి మంచిగా కలుపుకొని ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. వన్ అవర్ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి మూత తీసి చికెన్ని బాగా కలుపుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇంకొద్ది ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను, చూసేసుకోండి. ఒక పది నిమిషాల వరకు చికెన్ని ఉడకనివ్వాలి. ఉడికిన చికెన్ని తీసి పక్కన ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు మూడు వరకు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు కలర్ మారగానే పక్కన పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసి ఇంకోసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలానే ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో రుచికి సరిపోయేంత కారం పొడి వేసుకోవాలి. ఇందాక తక్కువ వేసుకున్నప్పుడు వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి. కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపి దీంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకోసారి కలిపి ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకొని అన్నం కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.